హలో అండి అందరికీ. రీసెంట్గా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఆయన విజయసాయి రెడ్డి పార్టీని వీడిపోయారు కాబట్టి ఆయన పార్టీని వీడటం పట్ల ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి స్పందన వ్యక్తం చేయలేదన్నమాట. అయితే రీసెంట్గా ఆ ప్రెస్ మీట్లో విజయసాయి రెడ్డి పార్టీని వీడడంపై ఆయన స్పందించారు. ఆయన ఏం స్పందించారు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లైక్ చేయండి, అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయాన్ని అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు వైసీపీ పార్టీ ఎదుగుదలలోనూ వైసీపీ పార్టీ కష్ట నష్టాల్లోనూ జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడు. ఎందుకంటే ఆయన మీద కేసులు నమోదైనప్పుడు కూడా ఆయనతో పాటు ఏ టూగా విజయసాయి రెడ్డి ఆయనతో కూడా దాదాపు పదహారు నెలలు కూడా జైల్లో ఉండటమే జరిగింది. అయితే ఇలాంటి సందర్భంలో అత్యంత కీలకమైన నేత, వైసీపీలో నెంబర్ టూ నేత పార్టీని వీడడంపై ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డికి ఏం జరిగింది అని చెప్పేసి పెద్ద స్థాయిలో చర్చ అయితే జరిగింది. అయితే ఈ యొక్క ఇష్యూస్ మీద రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ముఖ్యంగా వైసీపీని విజయసాయి రెడ్డి వీడటానికి కారణం ఏంటి అంటే ఆయన మీద ఒక ఒత్తిడి వస్తుంది. ఏంటంటే పార్టీ ఓడిపోయినప్పుడు కొంతమంది ప్రతిపక్ష నేతలు ఇబ్బంది పెడతారు. ఆ ఇబ్బందులకు తట్టుకోలేకే విజయసాయి రెడ్డి పార్టీని వీడిపోయినారు అని చెప్పేసి ఆయన ఒక కన్క్లూజన్కి అయితే రావడం జరిగింది. ముఖ్యంగా విజయసాయి రెడ్డి మీద ఒక ఒత్తిడి పనిచేసింది. ఆ ఒత్తిడి ఏంటనేది మీ అందరికీ తెలుసు. అటు బీజేపీ కానీ టీడీపీ కానీ నువ్వు కనుక వైసీపీలో ఉంటే నీ మీద కేసులు పెట్టి వేధిస్తావు అని చెప్పేసి ఆయన్ని బెదిరించి ఉండొచ్చు మేబీ. అందుకోసమే ఆయన్ని ఆయన పార్టీ వీడారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆయన స్పందించడమే జరిగింది. కాకపోతే ఎంతమంది పార్టీని వీడినా కానీ విజయసాయి రెడ్డి వాళ్ళు కానీ ఇప్పుడున్న రాజ్యసభ ఎంపీలు కానీ ఎంతమంది పార్టీని వీడినా కానీ మాకు అండగా దేవుడు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తమ కార్యకర్తలకు ధైర్యం చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా వైసీపీని వీడిన తర్వాత విజయసాయి రెడ్డి వైసీపీని వీడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందిస్తారు అంటే ఇలా స్పందించారు. ఆయన మీద కొన్ని ఒత్తిళ్ళు పనిచేసిన ఆయన అందుకోసమే పార్టీకి వెళ్ళినారు అని చెప్పేసి ఆయన క్లియర్గా తన యొక్క ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. Okay madam.